హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇవాళ అయితే ఇక బావ అయితే పత్తి తీయడానికి అయితే చిలక దగ్గరకు అయితే పోతున్నాడు. సో బావ నేను కూడా వస్తా అని చెప్తా, బావ ఏం చెప్తాడో చూద్దాం. ఇంట్లో ఉన్నాడు బావా.
ఏమ్రా?
ఏం చేస్తున్నావు?
ఇప్పుడే తిన్నా. ఇప్పుడే తిని కొంచెం నిమ్మలం పడతానా, కొంచెం నిమ్మలం పడతానా.
ఈడొకడు తింగరదవ.
నిమ్మలం పడుతున్నావా?
ఏమైంది?
ఆహా, నువ్వు ఎటు పోతున్నావు అని.
బాయికాడికి పోయి పత్తి ఉంది కదా, ఇంకో 5-6 మునాలు ఉన్నాయి, మొన్న మిగిలిపోయినాయి, తీయాలి.
తీయాలా? పోతున్నావా మరి?
పోవాలే, పోతానమైంది. ఇప్పుడు లేచిపోయి పత్తి తీసుకొని వచ్చి బర్రె కాడికి పోయి బర్రె నిలబెట్టి నీడగట్టి మళ్ళా రావాలి.
ఒరే ఒరే, నీ లెక్కల్ని ముక్కలు చేసి కుక్కలకయ్యా ఎంత దూరం ఆలోచించావురా?
ఇవన్నీ పనులు నీ మేడకు పడ్డాయా?
నా మేడకేంది పడు అంటే ఇవాళ పడ్డాయా? రోజు నేనే చేస్తానా, నువ్వు చేస్తున్నావా?
రోజు నువ్వే చేస్తాను కాబట్టి.
మరి రోజు నేను చేసే పనే కదా.
రోజు నువ్వే చేస్తాను కాబట్టి నేను ఇవాళ నీతో పాటు చేను దగ్గర వస్తా అని చెప్తున్నా.
ఎవరు నువ్వా? నువ్వు చేను కాడికి వస్తావా ఇప్పుడు?
అవును, ఇప్పుడే ఇయ్యాలే.
ఇయ్యాల?
అంత షాక్ అవుతావు ఎందుకు బావా?
ఓర్నైనా ఓర్నైనా
అంత షాక్ అవుతావు ఎందుకు బావా?
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
నువ్వు
అంత షాక్ అవసరమా
ఏమో మొత్తం ఏదో కంపించినట్టు, ఏదో భూకంపం వచ్చినట్టు అవుతుంది వారం.
నీకా? ఎందుకు?
నువ్వు బావి కాడికి వస్తున్నావా? హాయ్ సాయిరామ్ సాయిరామ్
హాయ్ రామా, సాయి రామా.
సాయిరామ్, నువ్వు బావి కాడికి వస్తున్నావా?
నేను బైక్ కాడికి రావద్దా?
నిజమా?
నిజమే నిజమే.
నిజమా? అవ్వా,
ఏంది?
నువ్వు బావి కాడికి వస్తున్నావు ఇయ్యాల ఇప్పుడు ఇయ్యాల బావి కాడికి?
ఎహే, ఊక ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది. కానీ ఇప్పుడే.
వా, ఏ కాలమే
ఏ కాలం అయింది బాబా? కనీసం 20 రోజులు కావత్తాంది నేను చేను దగ్గర పోక.
వా. అంటే ఇవాళ పోయి నువ్వు బర్ర బర్ర చేసుడే ఇక, బర్ర బర్ర చేసుడే ఇక.
బర్ర బర్ర చేయాలా వద్దా చెప్పు? చేయాలా వద్దా?
ఏ ఇక కురులు పెట్టుడు అవసరమే లేదు. ఇక నువ్వు పోయినావంటే కథమే ఇక, మొత్తం చేరు మొత్తం పొట్టు పొట్టు పొరక పొరకే. అమ్మా.
లేదు బావా, నేను కూడా వస్తా.
అబ్బా నువ్వు
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. రోజు ఇంట్లో కూర్చోడమే అవుతుంది.
అంటే ఇప్పుడు నాకు ఒక డౌట్, ఒక 10 మంది చేసే పని అంతా నువ్వు ఒక్కదానివే చేస్తావా ఎట్లా?
నేను చెయ్యను అనుకో.
మరి ఎందుకు
ఒక్కదాన్నే ఇంట్లో కూర్చొని మస్తు బోర్ కొడుతుంది.
బోర్ కొడుతుందా? ఇంట్లో కూర్చొని బోర్ కొడుతుందా? మా ఇంటికి హాయిగా పండుకుంటున్నావు రోజు, బోర్ కొడుతుందా నీకు? ఓ అమ్మా.
రోజు ఏం పండుకున్నా అంత వేస్తే ఎక్కడ.
సరే నువ్వే బైక్ అడిగో, నేనే ఇంటికాడ ఉంటా. నాకు ఎంత బోర్ కొడుతుందో నేను చూస్తా. ఇంకేంది? సరే నువ్వు మరి.
లేదు బావా, ఇద్దరం పోదాం. నేను వస్తా.
నువ్వు వచ్చి ఏం చేయలేవాడా? ఎందుకు ఎండలా తిప్పలు నీకు?
ఏం తిప్పలు?
ఏ వద్దు.
ఏం కాదు,
అరే వద్దని చెప్పిన కదా, ఎన్నిసార్లు చెప్పాలి?
ఏం కాదు బావా, ఏం కాదు బావా, నేను
ఎందుకు మళ్ళా బావి కాడికి వచ్చి నేను ఎండల పని చేసినా మళ్ళీ నాకు కడుపు నొప్పి లెత్తాంది, తలకాయ నొత్తాంది, కాలు చేతులు గుంజుతానే అంటే మళ్ళీ ఇంకో లక్ష పెట్టాలి.
అవసరం లేదులే.
అంత ఓపిక నా దగ్గర లేదు.
ఎప్పుడా
నీకు పనికి తీసుకోపోను, ఆ లక్ష నేను పెట్టను. అర్థమైందా?
అట్లా అనుకుంటే ఎట్లా బావా?
నేను అట్నే అనుకున్నాను, నువ్వు ఎట్లా అనుకున్నావో నువ్వు చెప్పు.
ఇద్దరం కలిసి పని చేద్దాం అనుకున్నా.
ఇద్దరం కలిసి పని చేస్తే మనుషులకు ఏం కావద్దు, కానీ నువ్వు పని చేస్తా అంటే నీకు ఏదో ఒకటి రోగం వస్తుంది. నేనేం చేయాలి చెప్పిగా.
రోగం వస్తుంది. ఇప్పుడు టాబ్లెట్లు వేసుకుంటున్నా కదా, ఏం కాదు.
ట్యాబ్లెట్ వేసుకున్నా ఏమో వేసుకున్నా వద్దు, కానీ ఇక నువ్వు పని ఏం చేయకు, కానీ ఇంటికాడనే ఉండు. ఓ 4-5 రోజులు, ఒక 10 ఒక నెల రోజులు రెస్ట్ తీసుకో.
నెల
ట్యాబ్లెట్లు ఉన్నాయి కదా, అవి అయిపోయే వరకు రెస్ట్ తీసుకో. తర్వాత ఎంత పని చేస్తావో ఇక నువ్వు కొండలు బండలు అన్నీ ఎత్తిపోతావో మరి ఏందో మరి తర్వాత చూస్తా ఇక నీ సంగతి.
కాదు బావ, నేను వస్తా.
వచ్చుడు లేదు పుచ్చుడు లేదు, కానీ ఇక నేను పోతా, నాకు టైం అవుతుంది.
Please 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 బావా.
ఏ ఎక్కడికి వస్తావే?
నేను అక్కడ పని చేయకుండా ఉట్టిగానే కూర్చుంటా.
ఏం కూర్చుంటావు?
ఆ చెట్టు నీడ కూర్చుంటా.
ఆడ నీడ ఉండదు.
ఉంటుంది, ఆ ఇటు ఉంటుంది కదా రోడ్కెళ్ళి చెట్టు, ఆ చెట్టు దగ్గర అయితే కూర్చుంటా.
ఏడున్నది నీడ? లేదు. ఆ కూసునుడేందో ఇంటికాడ కూసో,
ప్లీజ్ బావా. ఇంటికాడ కూర్చోను
ఆడొచ్చి ఏం చేస్తావు నువ్వు దండగా?
కాసేపే, కాసేపు కూర్చొని నేను ఇంటికాడ వచ్చేస్తా.
కాసేపు లేదు గీసేపు లేదు, నీ ఇష్టమే. ఫ్రెండ్స్ నాకైతే తెలియదు, ఆమెకి ఏమైనా అయినా కూడా నాకైతే సంబంధం లేదు. మీ వాళ్ళకు కూడా అదే ముచ్చట చెప్తా.
ఎందుకు
నేను వద్దన్నా కూడా ఆమె బైక్ ఆడికి వస్తా అంటాంది. మరి ఏదైనా అయితే మాత్రం ప్రాబ్లం అయితే మీరే పెట్టుకోవాలని చెప్తా ఇక నేను.
ఎందుకో
ఎందుకంటే
నేను పని చేయను అని అంటున్నా కదా.
ఏం పని చేయకు, ఆడ వచ్చుడే పెద్ద ఇది.
అర్థమైందా?
ఆడ వస్తే ఏమైతుంది?
ఏమైతుంది అని అంటే ఎండలో ఎందుకు? ఇక నాకెవరైనా ఇట్లా ఇంటికాడ ఉండమని చెప్తే అబ్బా అబ్బా మంచిగా ఫ్యాన్ వేసుకొని మంచిగా పండుకున్నాను. ఇప్పుడు పండుకుంటే ఓ 4 గంటలకు 5 గంటలకు లేద్దును. లేచి మళ్ళా
అట్లనే అనిపిస్తుంది బావా, ఇంటికాడ ఉన్న వాళ్ళకు అట్లా, ఇక పనికి పోయే వాళ్ళకు అట్లనే అనిపిస్తుంది.
అవు ఏం లేవు, అది మంచిగా హాయిగా ఉండొచ్చు ఇంటికాడ, ఫోన్ చూసుకుంటా మంచిగా.
ఇంట్లో ఉన్న వాళ్ళకే చిరాకు లేస్తాను. అస్సలు కాదు. ఫోన్ చూసుకుంటా. ఫోన్ ఏంది రోజు చూస్తాను ఫోను.
సరే సరే నేను పోతా, నాకు టైం అవుతుంది.
పోవడు కాదు, నేను వస్తా బావా.
నువ్వు వస్తుంది.
బావా బావా ప్లీజ్ బావా, బావా మీరైనా చెప్పండి ఫ్రెండ్స్ తీసుకెళ్ళమని. ఇంట్లో ఒక్కనికే బాగా ఇబ్బంది అవుతుంది, అసలు ఉండబుద్ధి కావట్లే ఇంటికాడ. ప్లీజ్ బావా,
ఉండబుద్ధి కాకుండా ఎగురు.
బావా బావా ప్లీజ్ బావా,
ఒక వాటర్ బాటిల్ తీసుకోపోవాలి, వాటర్ లేదాడ.
నేను కూడా వస్తా బావా.
ఇగో ఆపిల్స్ ఉన్నాయి కదా, ఆపిల్స్ తిను.
ఆపిల్స్ ఉన్నాయా? సరే అక్కడనే తీసుకొస్తా, తింటా అక్కడనే.
నీ ఇష్టం ఇక నాకు తెలియదు, ఇక నీ ఇష్టమే, నాకు తెలియదు.
నువ్వు మళ్ళీ అటు పోతున్నావు, నేను కూడా వస్తా
బత్తలు కావద్దా? అన్నీ ఉన్నాయి ఇక, అన్నీ ఉన్నాయి.
బాబా. బాబా ప్లీజ్ బాబా, నేను వస్తా బాబా.
అరే నీకు అసలే పని చేయొద్దని చెప్పిర్రు డాక్టర్లు, వంగి పని చేయొద్దని చెప్పిర్రు, నువ్వేందే పని చేస్తాను అంటున్నావు?
వంగను, ఏం పని చేయను, ఖాళీగా చెట్టు నీడకైతే కూర్చుంటా, వస్తా.
నువ్వా నీడ కూర్చుని కూడా ఏందో ఈడ కూర్చో రాదు, నీకేమైనా వద్దంటున్నావా?
అబ్బా ప్లీజ్ బాబా, డోరే నేను కూడా వస్తా.
డోర్ లేదు గీర్ లేదు,
బాబా బాబా ప్లీజ్ బాబా, బాబా ప్లీజ్ బాబా, బాబా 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 ప్లీజ్ బాబా.
డోర్ లేదు గీర్ లేదు, నాకు తెలియదు. కుక్క పిల్లలు చూసినావా ఎంత మంచిగా ముద్దుగున్నాయో?
ఫ్రెండ్స్ మీకు ఒకటి చూపిస్తా బావా, నాకు తీసుకెళ్ళట్లేడు, బాగా కోపం వస్తుంది బావకి. ఇక కుక్క పిల్లలు అయితే చూడండి ఎంత ముద్దుగున్నాయో.
దగ్గర పోయి చూపెట్టు.
ఇంకా కుక్క పిల్లలు చూడండి ఎంత ముద్దుగున్నాయో,
చిన్నగా ఉన్నాయి కళ్ళు ఎప్పుడు వస్తున్నాయి.
కళ్ళు వచ్చినాయి బావా.
దా 4 5
ఐదు ఉన్నాయి, ఐదు ఐదు ఉన్నాయి, నాలుగు నల్లవి ఉన్నాయి.
4 ఒకటేమో ఎల్లో.
చూడండి ఎంత ముద్దుగున్నాయో.
ఓ
వాళ్ళ మమ్మీ వస్తుందేమో.
వస్తుంది. ఆ ఎర్రదే బాగున్నది,
మంచిగా ఉంది అది ఎర్రది. వీటిలో ఏ కుక్క మంచిగా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
అది మేము పెంచుకుంటాం.
మేము పెంచుకుంటాం. అవ్వ కొరుకుతుంది.
వా చూడండి ఎంత ముద్దుగున్నారో వాళ్ళు.
పోతా నేను.
నేను కూడా వస్తా అంటే వాళ్ళు చూడండి.
ఏడుకొత్తావు?
సరే పో, తొందరగా కథం చేసుకొని రా మరి, సరేనా? సరే మరి.
అవునవును. సరే అయితే మధ్యాహ్నం టాబ్లెట్లు గిట్ల ఉన్నాయి, వేసుకో టాబ్లెట్లు. మరి నేను వచ్చుడు లేట్ అవుతుందేమో.
లేట్ అవుతుందా? సరే
బాయ్.
బాయ్ ఫ్రెండ్స్. మా బావ అయితే చరణ్ దగ్గరికి అయితే నన్ను తీసుకెళ్ళట్లేడు, ఇక నేనైతే ఇంటికాన్నే. సో అందరు అయితే లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అనుకుంటూ పోతాండు ఇక. సో బాయ్ అందరికీ.